Welcome to the talking point with me Swapna. కల్కి సినిమా పుణ్యమా అని అశ్వత్థామ గురించి చర్చ జోరుగా జరుగుతోంది. ఆ మధ్యకాలంలో అశ్వత్థామ కనిపించాడు అని చెబితే పెద్దగా పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు అశ్వత్థామ ఎక్కడ కనిపించాడు, ఎలా గుర్తుపట్టారు అనే విషయాలు ప్రస్తుతం ఇప్పుడు చర్చనీయాంశంగా మారుతున్నాయి. అశ్వత్థామకు సంబంధించిన అదిరిపోయే విషయాలు కొన్ని తెలుసుకుందాం ఇప్పుడు. అశ్వత్థామ ఒక చిరంజీవి. ఆయన కలియుగం చివరి దాకా జీవించి ఉంటారు అని పురాణాలు చెప్తున్నాయి. రామాయణ కాలంలో హనుమంతుడు ఎలా అయితే చిరంజీవిగా మిగిలిపోయారో అలాగే మహాభారత కాలంలో అశ్వత్థామ కూడా చిరంజీవిగానే నిలిచారు. అందువల్ల కొంతకాలం పూర్తయ్యేదాకా ఆయన చిరంజీవిగా ఉంటారు. ఇక కల్కి సినిమా కూడా అశ్వత్థామ చుట్టూనే కథ తిరుగుతుందని చూసాం కదా. అశ్వత్థామ జీవించే ఉన్నారు అని కలిపురుషుడిని ఎదుర్కొనేందుకు, ఈ లోకానికి మంచి చేసి కాపాడేందుకు ఆయన ప్రయత్నం చేస్తున్నారని చెప్పి చూపించారు. దీన్ని బట్టి అశ్వత్థామ కలియుగం చివరిదాకా జీవించి ఉంటారని మనం ఆఫ్ కోర్స్ కంక్లూడ్ చేసుకోవచ్చు. వాస్తవానికి మహాభారత కాలంలో కౌరవులు పాండవులు యుద్ధంలో తలపడ్డారు. అప్పుడు కౌరవుల తరఫున అశ్వత్థామ యుద్ధంలో పాల్గొనడం జరిగింది. తండ్రి ద్రోణాచార్యుడిని దొంగచాటుగా హతమార్చారు అని తెలిసి అశ్వత్థామ పగతో రగిలిపోతారనమాట. దీంతో పాండవుల వంశం లేకుండా చేయాలని చెప్పి రాత్రిపూట నిద్రపోతున్న పాండవుల కుమారులైన ఉప పాండవులను దొంగచాటుగా చంపేస్తాడనమాట. అంతేకాదు, పాండవులు వంశం లేకుండా చేసినందుకు అన్ని రకాలుగా ఆయన ప్రయత్నాలు చేస్తారు. చివరకు అభిమన్యుని భార్య ఉత్తర గర్భంలో ఉండడంతో గర్భవతి అనే కనికరం కూడా లేకుండా బాణాలతో ప్రయోగిస్తూ చంపేస్తాడు. దీంతో అశ్వత్థామ మీద శ్రీకృష్ణుడికి చాలా కోపం వస్తుంది. ఇక్కడ మరొక విషయం కూడా చెప్పుకోవాలి. అశ్వత్థామకు చిన్నతనంలోని ఒక వరం ఉంది. అది ఏమిటంటే ఆయన నుదుటన చిన్న వజ్రాభరణం పొదిగి ఉంటుంది. ఇది చాలా చాలా మహిమ గలది, పవర్ఫుల్ అన్నమాట. ఈ ఆభరణం ఉండడం వల్ల అశ్వత్థామకు ఆకలి ఉండదు, దాహం వేయదు, నీరసం రాదు. అసలు అశ్వత్థామ చిరంజీవి, పైగా ఈ ఆభరణం తోడు ఉంది. దీంతో ఆయన యుద్ధంలో తీవ్రంగా రెచ్చిపోతాడు. గర్భవతి మీద కూడా బాణాలు వేయడం అని చూసి మండిపోయిన శ్రీకృష్ణుడు దృష్టి పెడతాడు. తెలివిగా అశ్వత్థామను దృష్టి మళ్లించి ఆభరణాన్ని పక్కన అలా పెట్టిస్తాడనమాట. అక్కడితో ఆ ఆభరణాన్ని అశ్వత్థామ పోగొట్టుకుంటాడు. ఈలోగా యుద్ధం పూర్తవుతుంది. అశ్వత్థామ పరిస్థితి చాలా దయనీయంగా మారుతుంది. ద్వాపర యుగం పూర్తయ్యాక కలియుగంలో అశ్వత్థామ అడవుల్లోకి చేరినట్టు చెప్తారు. కానీ అందరూ ఊహించినట్లు అశ్వత్థామ హిమాలయాల్లో లేరు. ఆయన నర్మదా నది ఒడ్డున వింధ్యా అలాగే సాత్పురా పర్వతాల్లో ఉన్నారు. అక్కడ ఉన్న ఉజ్జయిని నగరంలో 10 సంవత్సరాలకు ఒకసారి నర్మదా నది పుష్కరాలు జరుగుతాయి కదా. సో ప్రతి పుష్కరాల్లో అడవుల్లోంచి అశ్వత్థామ బయటికి వచ్చి కనిపిస్తూ ఉంటారు. చాలా భారీ శరీరంతో, ముఖం మీద గాయాలతో అశ్వత్థామ కనిపించినట్లు చెప్తూ ఉంటారు. 10 మందికి సరిపడా తిండి తింటున్న శ్రద్ధమని అప్పట్లో వింతగా చూసేవారట. ఈ మధ్య జరిగిన పుష్కరాల్లో కూడా అశ్వత్థామ కనిపించాడని చెప్పి, విపరీతంగా తిండి తింటున్న వ్యక్తిగా గుర్తించబడ్డాడని చెప్పి అక్కడ వాళ్ళు చెప్పారు. ఈ ఆధారాలను బట్టి చూస్తుంటే అశ్వత్థామ నర్మదా నది ఒడ్డున జీవిస్తున్నారు అని ఒక నమ్మకం. నమ్మకానికి ఆధారాలతో పని ఉండదు అని మనకు తెలుసు. కానీ ఇప్పుడు కల్కి సినిమాతో తెరపై అశ్వత్థామ కనిపించి అదరగొట్టారు. ఇంతకీ ఆయన మంచాయనా మంచాయన కాదా మీరే తెలుసుకోండి. Thank you all for watching the Talking Point.